Hi guys, welcome back to our channel Hemapriya from H Y D. So ఐదు రూపాయలకి అన్నం అండ్ టిఫిన్లు అయితే పెట్టేసి క్యాంటీన్లు అయితే ఓపెన్ అయిపోయినాయి. ఎక్కడ ఏంటి అని వీడియోలు అయితే చూసేద్దాం. చలో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఐదు రూపాయలకే అన్నం పెట్టే క్యాంటీన్లకు ఇందిరమ్మ క్యాంటీన్ అని పేరు మార్చింది జీహెచ్ఎంసీ. అట్లనే ఇక నుంచి టిఫిన్లు కూడా పెడతారంట. ఇడ్లీ, వడ, దోశ, పూరి ఏది కావాలంటే అది. ఎంతో రుచికరమైన భోజనమే ఐదు రూపాయలు పెడుతుంటే ఇంకా టిఫిన్లు రూపాయి రెండు రూపాయలు అని అనుకోకండి, ఇది కూడా ఐదు రూపాయలే. ఇక పది రూపాయలు పెడితే పొద్దున్న టిఫిన్, మధ్యాహ్నం భోజనం కడుపు నిండా తినొచ్చు.
ఉన్న వాళ్ళు తింటారు. మనం ఏంది మొత్తం సన్న బియ్యం అన్న ఇవి, మనం ఇంట్లో తినే బియ్యం ఇది. మళ్ళీ ఇప్పుడు బయట తినాలంటే అక్కడ ఇక్కడ తినాలంటే one twenty one twenty rupees అవుతాయి. ఇదే పది రూపాయలు అన్నం వేసుకుంటే మొత్తం మీకు అచారు ఉంది, పప్పు ఉంది, వేరే కర్రీలు వస్తాయి.
హైదరాబాద్ అంతటా మొత్తం మూడు వందల డెబ్బై క్యాంటీన్లు ఉంటే మధ్యాహ్నం పన్నెండు నుంచి రెండున్నర వరకు నడుస్తుంది. అన్నం, పప్పు, ఒక కూర, ఇంకా అంచుకు పచ్చడి, తాగడానికి రెండు వాటర్ ప్యాకెట్లు. రోజుకి నలభై ఐదు వేల మంది ఆకలి తీరుతున్నట్టుగా గుర్తించారు.
బగారా రైసు, ఒక కేసర్ అన్న పరమన్నం అన్న వస్తుంది. దగ్గర దగ్గర వన్ ఎయిటీ టూ ఫార్టీ.
కూలీనాలి చేసుకునే వాళ్ళు, ఆటో డ్రైవర్ అన్నలు, చిన్న చిన్న దందాలు, జాబ్లు చేసుకునే వాళ్ళకైతే మంచి అవకాశము. పట్టణంలోనే కాదు పల్లెటూరులో కూడా ఐదు రూపాయలకి టీ రాని పరిస్థితి.
ఫుడ్ బాగానే ఉంది. కూర్చోవడానికి ఏమైనా సౌకర్యం ఉంటే బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే త్రీ టైమ్స్ ఉంటే బాగుంటుంది.
ఒక సల్ల లాంటిది కూడా పెట్టినట్టయితే ఆరోగ్యాలు కూడా బాగుంటాయి. అన్నం మాత్రం బాగున్నది సార్.
ఈయన తాగడానికి నీళ్ళు ఇస్తుండు, తినడానికి భోజనం ఇస్తుండు, కానీ చేయగడగడానికి ఒక్క ఓ వాటర్ ఇస్తలేడు.
ఈ ఐదు రూపాయల ఫుడ్ వల్ల చాలామంది కడుపులు నిండుతున్నాయి.
ఇవన్నీ కూడా అప్పుడు ఎప్పుడో పెట్టినవి కాగా అవన్నీ కూడా శిలం పట్టినాయి. భోజనం బాగుంది కానీ చుట్టుపక్కల శుభ్రం లేదని హెచ్చరిస్తున్నారు మరో కొందరు. అయితే త్వరలోనే రూమ్ లాగా షట్టర్ అరేంజ్ చేస్తామని సమాచారం.